హాయ్ అండి, welcome back to our channel Shanti cooking vlogs. చాలా రోజులైతే మీతో మాట్లాడక మళ్ళీ ఈరోజు వచ్చేసేసానండి మీ ముందుకైతే. మనకైతే ఒక టూ త్రీ డేస్ నుంచి ఈ సైడ్ అంతా ఫుల్ వర్షాలండి. ఈ వర్షానికి వేడి వేడిగా ఏదైనా తీసుకురమ్మని మా ఆయనకు చెప్తే మా ఆయన నేనైతే ఎక్కడికి వెళ్ళను, ఫుల్ వర్షం పడుతుంది అన్నారు. మొన్న అయితే ఈ కేఫ్కి అయితే వెళ్ళేసి పిజ్జానైతే టేస్ట్ చేసి వచ్చామండి. చాలా బాగుంది. అందుకని చెప్పేసి వాళ్ళైతే విజిటింగ్ కార్డ్ కూడా ఇచ్చారు, ఫ్రీ హోమ్ డెలివరీ అని. అలా ఆ విజిటింగ్ కార్డ్ అయితే నాకు కంటపడింది. ఇంకా ఇంకా ఎందుకు లేట్ చేయడం అని చెప్పేసి మా ఆయనతో అయితే ఆర్డర్ చేయించానండి. ఫ్రీ డెలివరీ అండి. మీరు కూడా మన రాజంపేటలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఆర్డర్ చేసేసుకోండి. ఈ అడ్రస్సు, ఫోన్, వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇక్కడ పెట్టేస్తాను. ఖచ్చితంగా మీరు ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే ఇంత వర్షంలో మనమైతే బయటికి వెళ్ళి ఇలా చిల్ అవుట్ అవ్వడానికి అయితే అవ్వదు కాబట్టి. ఇదైతే వెజ్ పిజ్జా కాంబో అండి. మనకి ఈ కాంబోలో అయితే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్, అలాగే ఇది వెజ్ పిజ్జా వస్తుంది, ఈ జ్యూస్ గ్రేప్ జ్యూస్ కూడా వస్తుందండి. టేస్ట్ వైజ్కి వస్తే చాలా అంటే చాలా బాగుంది. మేము ఆ రోజు టేస్ట్ చేసింది ఇదే అండి. మాకు ఇది బాగా నచ్చి ఇదే ఇదే ఆర్డర్ చేసామండి. చాలా బాగా వచ్చింది. చాలా తొందరగా జస్ట్ ఒక ట్వంటీ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వచ్చేసింది. ఇది ఎక్కడంటే ఆర్ఎస్ రోడ్లో అండి, Rashi cafe the cake world అండి. కేక్ కూడా చాలా చాలా మల్టిపుల్ టైప్స్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే మీరు హోమ్ డెలివరీ అయినా చేసుకోవచ్చండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్ అండి.